Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముఖ్యంగా అభిమానం గురించి చెప్పుకోవాలి. మనందరికీ స్పోర్ట్స్ మెన్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, చాలామంది అభిమానులు మనం ఉంటాం. I mean ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక సెలబ్రిటీకి, హీరోలకు కావచ్చు, హీరోయిన్లకు కావచ్చు, లేదంటే కొంతమంది ఇండస్ట్రియలిస్టులకు కావచ్చు, సోషల్ యాక్టివిస్టులకు కావచ్చు, మన అభిమానం చూపిస్తూ ఉంటాం, వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాం. కానీ ఈ అభిమానం ఎంతవరకు ఒకళ్ళ ప్రాణాలు తీసే వరకు వెళ్ళాలా, ప్రాణాలు పోయే వరకు వెళ్ళాలా? ఎందుకు ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, ఇది కేవలం ఒక అభిమానం అన్నటువంటి ఉద్దేశంతో మాత్రమే కాదు, దురభిమానం అన్నటువంటి ఒక అపవాదు కూడా వేయాల్సి వస్తుంది. ఎస్, ఒక వ్యక్తిని అభిమానించడం, ఆరాధించడం తప్పు కాదు, కానీ దాని గురించి ఇంకొకళ్ళ ప్రాణాలు తీసేయడం మాత్రం ఖచ్చితంగా నేరంగానే పరిగణించాలి. మనం ఆ పని చేస్తున్నాం, ఇన్ఫ్యాక్ట్ చేస్తూనే ఉన్నాం, కొన్ని దశాబ్దాలుగా జరుగుతూనే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఒక రాజకీయ నాయకుడు వస్తాడు, వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి మనం? వెళ్ళి ఆ సమూహంలో ముందు నేనే వెళ్ళాలి, నేనే దగ్గరుండి చూడాలి అనేటువంటి ఆలోచన దేనికి అసలు? ఎందుకంటే నిన్న rcb గెలిచిన తర్వాత చిన్నస్వామి స్టేడియం దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట అందరికీ తెలిసిందే. అంతకుముందు సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ పుష్ప టూ రిలీజ్ సందర్భంగా జరిగినటువంటిది తెలిసిందే. అంతకుముందు ఇంకా చెప్పుకోవాలంటే అనేక సంఘటనలు ఉన్నాయి, అనేక సంఘటనలు దేశవ్యాప్తంగా ఏదో ఒక చోట ఫలానా హీరో వచ్చాడురా, వెంటనే వెళ్ళిపోవాలి, చూడాలి, ఆ హీరో ఏదో వెంటనే నిన్ను పిలిచేసి ఆటోగ్రాఫ్ ఇచ్చేస్తాడు, లేదంటే హగ్ ఇచ్చేస్తాడు, ఫోటో దిగేస్తాడు అనుకోవడానికి ఇలా కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది వెళ్ళిపోయి అందులో మనతో పాటే వచ్చేటువంటి ఒక సగటు అభిమాని ప్రాణాలు తీసేస్తున్నాం. ఎంతవరకు సమంజసం ఇది? ఎంతవరకు యాక్సెప్ట్ చేయాలి అసలు దీన్ని? అభిమానం అనేది ఉండొచ్చు, తప్పే లేదు. గతంలో చూసాం, అంటే మన తరం దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడున్నటువంటి తరం ఈ డిఫరెన్సియేషన్ ఒకటి చూసుకుంటే మన పెద్దలు వాళ్ళు అభిమానులు ఉన్నారు. ఎన్టీ రామారావు గారిని తిరుపతి దర్శనానికి వెళ్ళి ఆ తర్వాత చెన్నైలో ఆయన్ని చూడడానికి తండోపతండాలుగా వెళ్ళేవాళ్ళు. తొక్కిసలాట్లు ఎప్పుడు జరగల, ఇప్పటికీ చెప్పుకుంటారు. ఎంజీఆర్, జయలలిత ఇలాంటి వాళ్ళందరూ పెద్ద పెద్ద లీడర్లు, యాక్టర్లు అలా ఉన్నప్పుడు అక్కడ కూడా తొక్కిసలాట్లు ఎక్కడ జరగల ఏ రోజు కూడా. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఈవెన్ నరేంద్ర మోడీ గారు కూడా ప్రధాని మూడోసారి అయ్యారు. ఎన్నిసార్లు ఏ రాష్ట్రానికి వెళ్ళినా తొక్కిసలాట్లు ఎక్కడా జరగలేదు, తొక్కిసలాట్లు జరిగి చనిపోలే. ఇదేంటో తెలియట్లేదు. తెలుగు రాష్ట్రాల దగ్గరకు వచ్చేసరికి, లేదు పక్కనున్నటువంటి దక్షిణాది రాష్ట్రాల దగ్గరకు వచ్చేసరికి ఈ తొక్కిసలాట్లు అనేవి ఈ అభిమానం పేరుతోటి ఎందుకు మిగతా వాళ్ళ ప్రాణాలు తీసేస్తున్నాం అనేది తెలియట్లేదు. ముఖ్యంగా యువత, ఏ అక్కడికి వెళ్ళి విరాట్ కోహ్లీని చూస్తే తప్ప అయిపోదా? పోనీ అదేమన్నా భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా గర్వకారణం అనిపించదగినటువంటి ఒక సంఘటన? ఆఫ్టర్ ఆల్ ఒక కమర్షియల్ ఈవెంట్, ఐపీఎల్ అనేటువంటి ఒక కమర్షియల్ ఈవెంట్, క్రికెట్ అయిన అయినప్పటికీ కూడా దానివల్ల భారతదేశానికి కీర్తి ఏమీ వచ్చేయట్లేదు.
సరే, పద్దెనిమిది ఏళ్ళు అయింది, ఒక విరాట్ కోహ్లీ అభిమాని కింద వెళ్ళారని అనుకుందాం. మరి మిగతా వాళ్ళు కూడా వచ్చారు కదా, చూసుకోవాలి కదా ముందుకు వెళ్ళేటప్పుడు. లేదు, విరాట్ కోహ్లీ దగ్గరికి నేనే ముందు వెళ్ళిపోవాలి, నేనే షేక్ హ్యాండ్ ఇచ్చేయాలి అన్నట్టుగా తొక్కిసలాట, ముందుకు తోసుకుంటూ వెళ్ళిపోవడం. దాదాపు పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. యాభై మందికి పైగా హాస్పిటల్స్లో ఉన్నారు. అందులో పది మందికి ఇంకా క్రిటికల్గా ఉంది, ఐసీయూలో ఉన్నారు. rcb యాజమాన్యం పది లక్షల రూపాయలు ఇచ్చింది ఒక్కొక్కళ్ళకి, ప్రకటించింది. హైదరాబాద్లో కూడా నాకు అర్థంగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ నిన్న తెలంగాణ పోలీసులు కొంతమంది కామెంట్స్ చేశారు సోషల్ మీడియాలో. ఏంటంటే rcb రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, దానికి హైదరాబాద్కి ఏంట్రా సంబంధం? అది గెలిస్తే హైదరాబాద్ రోడ్ల మీద, కూకట్పల్లి రోడ్ల మీద, లేదంటే సూరారం రోడ్ల మీద ట్రాఫిక్ అంతా బంద్ చేసేసి చొక్కాలు విప్పేసి ఏం అల్లరి చేస్తున్నారు మీరు అసలు? ఏంటి సంబంధం? మీరు ఏమన్నా గొడవ చేసినా లేదంటే ఈ సంబరాలు చేసుకున్న సన్ రైజర్స్ హైదరాబాద్ అనేది ఉంది, హైదరాబాద్ పేరు మీద మనకు ఒక టీం ఉంది, వాళ్ళ గురించి కదా మీరు చేసుకోవాల్సింది. ఎక్కడో బెంగళూరు గెలిచాడు అని చెప్పి మీరేంట్రా సంబరాలు చేసుకునేది? నిజమే, ఎంతమందికి ఇబ్బంది ఉండాలి? అంబులెన్స్లు ఆగిపోతాయి, ఆపేస్తారు. ఇంకా మాట్లాడితే ఆర్టీసీ బస్సులను ఆపేస్తారు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు, ఏదైనా సరే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని ఆపేసి అడ్డంగా అక్కడికి వెళ్ళి సంబరాలు చేసుకోవాలి. అవసరమా? సినిమా హీరోలు వచ్చి మీకు ఏమైనా హగ్గిచ్చేస్తారా? హీరోయిన్లు వచ్చి మీకు ఏమైనా ముద్దు పెడతారా? కనీసం ఆలోచన అనేది లేదా? చూడకపోతే చచ్చిపోతారా? ఎందుకంటే యూత్ కావచ్చు, లేదంటే బేసిక్గా మన మనుషులం ఎవరైనా సరే ఇదివరకు సమస్యల మీద రోడ్డు ఎక్కేవాళ్ళు జనం. అయ్యా మా కాలనీలో రోడ్డు లేదు, అయ్యా మాకు ఇక్కడ మురికాలో లేదు, అయ్యా మాకు మంచినీళ్ళు లేవు, అయ్యా మాకు కరెంట్ ఉండట్లేదు, అయ్యా మాకు ఇబ్బందిగా ఉంది, మాకు ఇక్కడ దొంగలు ఎక్కువ అవుతున్నారు, లేదంటే వీధి కుక్కలు ఎక్కువ అవుతున్నాయి, మాకు న్యాయం కావాలి అంటూ ప్రజలు రోడ్డెక్కి నిరసన కార్యక్రమాలు చేసేవాళ్ళు సమస్యల మీద. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు సమస్య అంటే చాలు ఎవరు రావట్లా. నాకేముందిలే పక్కడేగా పోయేది, మురిక్కాల పొంగుతోందా నాకెందుకు, ఎవడెవడు చూస్తాడులే, ఒకడికి వేసాంగా ఓటు కౌన్సిలర్కో కార్పొరేటర్కో, వాడు చూసుకుంటాడులే, ట్యాక్సులు కడుతున్నాంగా పోయేదే ఉంది, గవర్నమెంట్ అధికారులు వాళ్ళు చూసుకుంటారులే, వదిలేస్తాం. కానీ అవసరం లేని పనికి మాలిన వాటికి పనికి మాలిన వాటికి వాళ్ళేం సంఘ సంస్కర్తలు కాదు, క్రికెటర్లు కావచ్చు, సినీ నటులు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, సంఘ సంస్కర్తలు ఏం కాదు. వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు, వాళ్ళు పడే కష్టానికే, ఫ్రీగా ఏం కాదు, కష్టానికే కొన్ని కోట్ల రూపాయలు ఆర్జిస్తూ చాలా విలాసవంతంగానే బతుకుతున్నారు. కానీ మీరు నేను మధ్యతరగతి మనుషులం, రెక్కాడితే కానీ డొక్కాడదు. అలాంటిది వాళ్ళ మీద అభిమానాన్ని పెంచుకొని, అయినా సోషల్ మీడియా ఉంది, మీ అభిమానాన్ని చాటుకోవాలంటే ఇప్పుడు సోషల్ మీడియా ఎవల్యూషన్ నడుస్తుంది కదా, ప్రభుత్వాల్ని శాసించగలుగుతుంది కదా సోషల్ మీడియా. సోషల్ మీడియాలో మీ అభిమానాన్ని చూపించండి.
తప్పేమి లేదే. కానీ ఆ స్పాట్కి నేను అక్కడికే వెళ్ళిపోవాలి, నేనే ముందుండాలి, నేనే ముందు చూడాలి, దీంతో వెనకాల ఉన్న మంది ఎంతమందిని చంపేస్తున్నాం అనేది అర్థమవుతోందా? కేవలం ఇది సినిమా నటులు లేదంటే ఈ సెలబ్రిటీలు వీళ్ళ గురించే కాదు, రాజకీయ నాయకుల ర్యాలీలు కూడా. చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళు ఘటన కావచ్చు, ఏడుగురు చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారిది తూర్పుగోదావరి జిల్లాలో జరిగినటువంటి ఘటన, ముగ్గురు చనిపోయారు. ఆయన ఆల్మోస్ట్ చాలా సభల్లో. సినిమా ఈవెంట్లు, ఆడియో ఫంక్షన్లు. ఆడియో ఫంక్షన్కి వెళ్తే నీకేమైనా భారతరత్న ఇస్తారా? ఆడియో ఫంక్షన్కి వెళ్ళి ఆ సీటు దగ్గర ఉండి అభిమాన హీరో మాట్లాడుతుంటే టీవీల్లో ఇంట్లో అమ్మ నాన్న వాళ్ళతో చూడకుండా అక్కడికి వెళ్ళిపోయే స్పాట్కి ఆ జనంలో కిక్కిరిసిపోయి నేనే చూడాలి అనేటువంటి దాంతో ఇంకొక జీవితాన్ని ఛిద్రం చేయడం అవసరమా? ప్రాణాలు పోగొట్టుకోవడం అవసరమా? తీయడమే కాదు, పోగొట్టుకోవడం కూడా. ఎంత జుగుప్సాకరంగా ఉందంటే, ఎంత కోపంగా ఉంది నిజంగా ఈ మాట మాట్లాడడానికి నా వరకు అయితే. ఆరు నెలల పసిపాపను తీసుకునే తల్లి అక్కడ వాళ్ళని చూడడానికి వెళ్ళడం అవసరమా? చెప్పుతో కొట్టేవాళ్ళు లేక. ఏం చూసింది ఆ పసిగుడ్డు ప్రపంచాన్ని? విరాట్ కోహ్లీ ఏమైనా తీసుకుని ఎత్తుకుని ఇదిగో నా గురించి ఆరు నెలల పాప వచ్చింది అని చెప్పి ఆ గెలిచినటువంటి కప్ప పాప చేతిలో ఏమైనా పెడతాడా? బుద్ధుండక్కర్ల తల్లిదండ్రులకి కనీసం ఆలోచన అనేది లేదా మనకి? ఎక్కడికి వెళ్తోంది ఈ తరం అంతా? ఎక్కడికి ఈ అభిమానం అనేది ప్రాణాలు తీయడానికే సరిపోతోంది తప్పితే ప్రాణం పోయడానికి వస్తుందా? ఎస్, రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది, సెల్ఫీ వీడియో తీసి ఇదిగో మా ఏరియాలో యాక్సిడెంట్ అయింది, ఇలా చచ్చిపోయాడు పాపం. సెల్ఫీ వీడియో, ఫోన్లు పట్టుకుంటాం, ఒక వన్ జీరో ఎయిట్కి కాల్ చేయం, హండ్రెడ్కి కాల్ చేయం, కనీసం ఒక ఆటోని మాట్లాడు అక్కడ రోడ్డు మీద ఆపి అయ్యా యాక్సిడెంట్ అయింది ఇలాగ వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్న ఆలోచన మాత్రం లేదు. ఎందుకంటే నాకెందుకులే, ఆ రక్త మరకలు నా మీద పడతాయి మళ్ళీ. మనుషులమేనా అసలు? మనుషులుగా బతుకుతున్నావా? కేవలం ఈ సంఘటనే కాదు, అది పుష్కరాల పేరు కావచ్చు. ఎందుకంటే నిన్న మాట్లాడుతున్నప్పుడు డిస్కషన్లో మా టీం వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు చాలా వచ్చాయి ఈ పాయింట్లు. కేవలం క్రికెట్ వాళ్ళనో లేదంటే సినిమా వాళ్ళనో కాదు, పుష్కరాలు దేవుడి దగ్గరికి తిరుపతిలో జరిగింది ఘటన, దర్శనానికి సంబంధించి పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టినా ఏం చేసినా కానీ అక్కడ ముందే ఇచ్చేస్తున్నారు టోకెన్లు అని చెప్పి దర్శనానికి అక్కడ చనిపోయారు. విజయవాడలో తొక్కిసలాట, సింహాచలంలో తొక్కిసలాట, లేదంటే గోడ కూలిపోయింది. ఎందుకు? అన్నింటికీ ముందు నేనే ఉండాలి, ముందు నేనే ఉండాలి, ముందు నేనే ఉండాలి, నేనే. ఏం సాధించేదేం లేదు దానివల్ల, ఏమీ రాదు కూడా. పైపెచ్చు తీస్తే ఒకళ్ళ ప్రాణాలు, లేదంటే పోతే మన ప్రాణాలు అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ఎన్నాళ్ళు ఇది? ఫింగర్ టిప్స్ మీద ప్రపంచాన్ని చూస్తున్నాం, ప్రపంచం అంతా అరిచేతుల్లోకి వచ్చేసింది మనకి. ఇలాంటి యుగంలో కూడా, ఈ ఈ రోజుల్లో కూడా ఇంకా ఇలాంటి అమానవీయ ఘటనలా ఎందుకంత పైత్యం? హైదరాబాద్లో అయితే పైత్యం అని అనాలి దాన్ని. భారతదేశం వరల్డ్ కప్ ఏం కొట్ల. ఆపరేషన్ సింధూర్, ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద స్థావరాల్ని పాకిస్తాన్ పీచం అణిచి భారత సైన్యం ఘన విజయం సాధించింది. దానికి సంబరాలు చేశారు ఎవరన్నా వచ్చి రోడ్డు మీద? అబ్బే, అలాంటివి మనం చెయ్యం. మనకెందుకు? బార్డర్లో ఉన్నారు, డబ్బులు కడుతున్నాంగా వాళ్ళకి, ట్యాక్సులతో జీతాలు ఇస్తున్నాంగా, వాళ్ళు అక్కడ ఉన్నది దేనికి? మన కాపాడడానికే. వాళ్ళు ఆ పని చేయడానికే ఉన్నారు. మరి మనం దేనికి ఉన్నాం? సాటి మనుషుల ప్రాణాలు తీయడానికి ఉన్నామా మనం? ఆలోచించండి ఒక్కసారి. మీరు సాధిస్తే, ఎందుకంటే ఈ పాయింట్ కూడా నిన్న వచ్చింది డిస్కషన్లో, ఈ కష్టం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఫలానా యాక్టర్ని చూడాలి, ఫలానా సెలబ్రిటీని చూడాలి, ఫలా ఫలానా క్రికెటర్ని చూడాలి అనే బదులు వాళ్ళ స్థాయికి మనం వెళ్ళాలంటే ఏం చెయ్యాలి అనే దాని మీద దృష్టి పెడితే వాళ్ళతో సరిసమానంగా కూర్చునే రోజు ఒకటి వస్తుంది, లేదు వాళ్లే మీ దగ్గరకు వచ్చి గౌరవించే రోజు ఒకటి వస్తుంది అని చెప్పి ఎందుకని గుర్తుపెట్టుకోలేకపోతున్నారు, ఎందుకు ఆలోచించలేకపోతున్నారు అని నిన్న ఒక పెద్ద ఆయన నన్ను చిన్న ప్రశ్నించారు. నిజమేగా? ఎగ్జాంపుల్ సూర్యవంశీ, చిన్న పిల్లాడు, ఐపీఎల్ సీజన్ నైన్ అనుకుంటా నాకు తెలిసి, నైనో ఫైవ్, జస్ప్రీత్ బుమ్రాని గ్రౌండ్లో చూసి అరుస్తున్నాడు. ఆ వీడియో ఇప్పటికీ వైరల్ అవుతుంది. అలాంటి వాడు చిచ్చరపిడుగులాగా సెంచరీల మీద సెంచరీలు కొడుతున్నాడు. ఐపీఎల్లో పెద్ద సంచలనం ఈసారి. అలా ఎందుకు కాకూడదు మీరు కూడా? కానీ రోడ్ల మీదకి వెళ్ళి చొక్కాలిప్పేసి సైకోల్లాగా ఏమిటా అభిమానం? టెన్త్ క్లాస్ పాస్ అయితే, లేదా ఏదో ఎగ్జామ్ పాస్ అయితే, ఒక ఇంటర్వ్యూలో సక్సెస్ అయితే, లేదు ఒక ర్యాంక్ లాంటిది ఏదైనా వస్తే రోడ్డు మీదకి అలాగే వెళ్ళి చొక్కాలు ఇప్పేసి బస్సులు ఆపేసి చొక్కాలు తిప్పుతారా? లేదుగా. మరి ఏ యాజ్ పర్ పోలీస్ సోర్స్ మొన్న హైదరాబాద్లో జరిగినటువంటి ఈ సంబరాలు ఏవైతే ఉన్నాయో, మ్యాచ్ జరిగింది, మ్యాచ్ గెలిచిన తర్వాత రోడ్ల మీదకి వచ్చినటువంటి వాళ్ళ వల్ల కూకట్పల్లి ఆ హాస్టల్స్ ఉండేవాళ్ళు, అలాగే సూరారం కాలనీకి వెళ్ళే రోడ్ల మీద ఉన్న ఆ మొత్తం యూత్ అంతా బయటకు వచ్చి చేసిన హంగామా వల్ల దాదాపు నలుగురు చచ్చిపోయేవాళ్ళు అంబులెన్స్లో. మొత్తం ఎనిమిది అంబులెన్స్లు ట్రాఫిక్లో స్టక్ అయిపోయాయి. ఇమ్మీడియట్గా క్లియర్ చేశారు కాబట్టి డెస్టినేషన్స్కి వెళ్ళి వాళ్ళు ప్రాణాలు కాపాడుకోగలిగారు. ఆ ప్రాణాలు పోతే వాడెవడో గెలిచాడు, నీకేంటి ఇక్కడ, నువ్వు గెలిచావా? ఎందుకు ఈ దురభిమానం దేనికి? ఇదే నా చదువు ఇచ్చే సంస్కారం, ఇదే నా నేర్చుకుంటుంది సమాజంలో. నేనే నీతులు చెప్పడానికి లేనండి, మొహమాటం లేదు, నేనే నీతులు చెప్పడానికి లేను, ఫ్యాక్ట్స్ చెప్పడానికి మాత్రమే ఉన్నా ఇక్కడ. ఎందుకంటే జీవితం అంతా చూసేసి సర్లే నా అభిమాన క్రికెటర్ని చూడడానికి వెళ్ళాను నేను తొంభై ఏళ్ల ముసలాడు అక్కడ పోయి ఉంటే నేనేం ఆలోచించేవాడిని కాదు. కానీ ఎటువంటిది తెలియక ఇంకా ప్రపంచాన్ని పూర్తిగా చూడని ఆరు నెలల పసిగుడ్డు పాదాల కింద నలిగి చచ్చిపోయింది.
మరి ఇప్పుడు ఏమనాలి? కడుపుకి అన్నం తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? ఒకసారి ఆలోచించండి. బట్ యూత్ అయితే మాత్రం, ఎందుకంటే భారతదేశం యూత్ మీద ఆధారపడి ఉంది. దాదాపు యాభై శాతం మంది యువతే ఉన్నారు. యువ భారతం అంటున్నాం ప్రపంచవ్యాప్తంగా. కానీ ఈ యువత ఇలాంటి పెడ మార్గంలో వెళ్తూ ఉంటే మాత్రం భారతదేశం ఎప్పటికీ బాగుపడదేమో. ఇది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.